నెల్లూరు నగరంలోని స్థానిక గాంధీ బొమ్మ సమీపంలో గల స్వతంత్ర పార్కునందు నేటి ఉదయం వరల్డ్ సైట్ డే సందర్భంగా వాసన్ ఐ కేర్ హాస్పిటల్ మరియు పినాకిని లయన్స్ క్లబ్ సంయుక్తంగా మెగా ఉచిత క్యాంపు నిర్వహించారు. ఈ క్యాంప్ నందు స్వతంత్ర పార్కుకు వచ్చే వాకర్స్కు బిపి, షుగర్ పరీక్షలు ఉచితంగా సుమారు వంద మందికి నిర్వహించి వరల్డ్ సైట్ డే అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాసన్ ఐ కేర్ హాస్పిటల్ నుండి optometrist Ravikumar, A R technician Eshwar, marketing V R O Krishna Naresh, Vidavaluru Ramesh, Pinakini Lions Club pastes మరియు లయన్స్ సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
Faded pictures on the wall where the laughter used to fall.
నా పేరు రవికుమార్, నేను వాసన్ ఐ కేర్ నుంచి వచ్చాను. ఈరోజు మనందరం ఇక్కడ సమావేశం అవ్వడానికి ముఖ్య ఉద్దేశం వచ్చి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఆ, మరియు International for Agency for the Prevention of Blindness వీళ్ళిద్దరు కలిపి సంయుక్తంగా ఏర్పాటు చేసిన రోగులందరికీ అంధత్వం మరియు ఆ, దృష్టి లోపంలో ఉన్న సమస్యలు, ఆ, ఎవరైతే వాళ్ళు ట్రీట్మెంట్కి వీలుగా ఉన్న సమస్యలు వల్ల కూడా అంధత్వంలో ఉన్నారో వాళ్ళందరికీ అవగాహన కల్పించడం కోసం మొదట్లో మొదటగా రెండు వేల సంవత్సరంలో ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ ఫౌండేషన్ వారు దీన్ని స్థాపించడం జరిగింది. ఇప్పుడు అదే సందర్భంగా మనం కంటి కోసం జాగ్రత్తలు తీసుకోవాల్సిన వాటికి మనం కొన్ని తెలుసుకుంటాం. ఇప్పుడు ఫస్ట్ ఆహార విషయంలో కూరగాయలు కానీ, వెజిటేబుల్స్, ఆకుకూరలు, గుడ్లు, చేపలు ఇలాంటివి తీసుకోవడం వల్ల, ఆహారం వల్ల మనకు కంటి స- సమస్యలు అనేటివి చాలా వరకు తగ్గించుకోవడానికి ముందుగానే అవకాశం ఉంటుంది. రెండవది వచ్చి స్క్రీనింగ్ టైం. సో ఇప్పుడున్న డిజిటల్ కాలంలో అందరూ ఫోన్లు, టీవీలు అందరూ చూస్తున్నారు కాబట్టి అది అవాయిడ్ చేయడం కొంచెం తక్కువ ఆ, ఇష్టం లేదు అందరి జనాలకి. సో దాన్ని సమయం తగ్గించుకోవడం అనేది ఒకటి. ఇంకొకటి ఏంటంటే ట్వంటీ ట్వంటీ ట్వంటీ, సో మూడు ట్వంటీలు. సో ఒక ట్వంటీ ఏంటంటే ప్రతి ఇరవై నిమిషాలకు ఒకసారి ఇరవై అడుగుల దూరంలో ఉన్న ఏదైనా ఒక వస్తువుని ఒక ఇరవై సెకండ్ల పాటు అలాగా చూడగలిగితే మనం కళ్ళకి రెస్ట్ ఇచ్చినట్టు అవుతుంది. ఇంకొకటి ఏంటంటే పరిశుభ్రత. మనం ఆ, చేతులు బాగా శుభ్రంగా కడుక్కొని, మనం కంట్లో ఏదైనా దుమ్ము పడితే వెంటనే కంటికి చే తగులుతుంది కాబట్టి దానివల్ల కంట్లో పడిన దుమ్ము కంటే మన చేతిలో ఉన్న దుమ్ము ఎక్కువ ఇంకా ఇన్ఫెక్షన్ వస్తుంది. సో అందువల్ల ఏమవుతుంది, ఇంకా ఇన్ఫెక్షన్ ఎక్కువ అయ్యి కంట్లో నీళ్లు కారడం, ఎరుపు రావడం ఇట్లా వస్తాయి. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే మనకు చేతులు శుభ్రంగా ఉన్నప్పుడు అది ఇంకా మనకు ఆ, ఆరోగ్యంగా ఉండేదానికి ఉపయోగపడుతుంది అన్నమాట. అద్దాలకి పవర్ లేకపోయినా కూడా బయట తిరిగేటప్పుడు ఆ, ఆ, సూర్యుడి నుంచి వచ్చే యువి రేస్ చాలా హానికరంగా ఉంటాయి. సో వాటిని బ్లాక్ చేసుకోవడానికి సన్ గ్లాసెస్ కానీ ఫోటోగ్రే లెన్సెస్ కానీ అలాంటివి వాడుకుంటే మన కళ్ళకి ఇబ్బంది లేకున్నా కూడా మనం వాడుకుంటే మనకి ఇంకా ఆరోగ్యంగా ఉంటుంది. మనం కొంచెం అవగాహన కలిగి ఉండి నేత్రదానం చేయగలిగితే అలాంటి వారికి కొంచెం మనం హెల్ప్ చేసినట్టు అవుతుంది. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే నేత్రదానం చేయడంలో కొంచెం అవగాహన కల్పిస్తాం మేము. సో
ప్రత్యేకంగా ఇప్పుడు ఈరోజు ఇక్కడ మీరు వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. దాంట్లో ఎటువంటి టెస్టులని చేస్తున్నారు ఉచితంగా?
సో ఇప్పుడు ఇక్కడ కంటి పరీక్షలు చాలా వరకు షుగర్, బీపీ ఉన్న వాళ్ళకి ఎక్కువ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సో అందువల్ల మా వాసన్ ఐ కేర్ వాళ్ళు ఇక్కడ షుగరు, బీపీ పరీక్షలు ఉచితంగా లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో వాసన్ ఐ కేర్ ఇద్దరు సంయుక్తంగా కలిసి ఈ షుగర్, బీపీ పరీక్షలు చేస్తా ఉన్నాం.
ఇంకోటి, ఇక్కడ వచ్చిన వారికి ఏమన్నా ఓపీ ఇలాంటివి ఏమైనా ఉచితంగా ఉంటాయా?
ఇక్కడ షుగర్, బీపీ టెస్టులు చేయించుకున్న వాళ్ళు ఈ పార్క్లో ఎవరైతే వాకింగ్ చేస్తున్నారో మా దగ్గర ఫ్రీ కూపన్స్ ఉంటాయి. సో ఆ ఉచిత కూపన్ల వల్ల మీరు హాస్పిటల్లో వచ్చి ఓపీ ఫీజు నాలుగు వందలు ఉంటుంది. ఆ కూపన్ తీసుకొచ్చినప్పుడు ఆ ఓపీ ఫీజు, డాక్టర్ ఫీజు ఏం లేకుండా కంటికి సంబంధించిన పూర్తి పరీక్షలు ఉచితంగా చేయబడుతున్నాయి.
సో ఈ
ఒకవేళ ఏదైనా కళ్ళజోడు ఏమైనా ఆ డాక్టర్ గారు రాసిచ్చినా లేకుంటే స్కానింగ్లు ఏమైనా రాసిచ్చినా దాంట్లో రాయితీలు ఖచ్చితంగా ఇస్తారు. సో దీనికి మా మార్కెటింగ్ టీం వాళ్ళని కా- సంప్రదిస్తే వాళ్ళు మీకు క్షు- క్షుణ్ణంగా వివరిస్తారు.
ఈ యొక్క ఆఫర్ ఓన్లీ ఈ రోజు వరల్డ్ సైట్ డే సందర్భంగా లేదా కంటిన్యూగా ఉంటుందా?
ఈ ఆఫర్ అనేది, ఈ ఫ్రీ కన్సల్టెన్సీ అనేది కంటిన్యూగా ఉంటుంది. కానీ ఈ రోజు ప్రత్యేకంగా మనం ఇక్కడ సమావేశం అవ్వడానికి మాత్రం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు వరల్డ్ సైట్ డే కాబట్టి దానికోసమే మనం ఈ రోజు ప్రత్యేకంగా ఇక్కడ సమావేశం అయ్యాం.
మీ పేరండి?
నా పేరు రవికుమార్, నేను వాసన్ ఐ కేర్ నుంచి వచ్చాను.
Thank you so much.
అందరికీ నమస్కారం. ఈరోజు వరల్డ్ సైట్ డే సందర్భంగా వాసన్ ఐ కేర్ హాస్పిటల్ మరియు నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ సంయుక్తంగా ఇక్కడ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వాసన్ ఐ కేర్ నుంచి కూడా రవికుమార్ గారు వచ్చి కంటికి సంబంధించిన సమస్యలు, వాటిని ఎలా నిరోధించాలి, ఎలా అధిగమించాలి అనే వాటిపై వారు స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఈ స్పీచ్ కూడా, సారీ, ఈ కార్యక్రమానికి ఇక్కడ మనం షుగరు, బీపీ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ షుగరు, బీపీ వల్ల కంటి సమస్యలు వచ్చే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాని గురించి కూడా రవికుమార్ గారు వివరించడం, అలాగే ఈ రోజు కూడా ఇక్కడ బీపీ, షుగర్ క్యాంపు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మాకు అన్ని వేళలా మేము పిలిచిన వెంటనే మేము ఉన్నామంటూ మాకు ముందుకు వస్తున్న మన వాసన్ ఐకేర్ హాస్పిటల్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి మా లయన్ మెంబర్స్ అందరూ హాజరయ్యారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, thank you, long live Lionism.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.